హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్. రేపు స్కూల్స్ మరియు కాలేజీలకు సెలవు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. రేపు కూడా సెలవు ప్రకటించింది. దీంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. అయితే ఈ సెలవు ఎవరికి వర్తిస్తుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఫిబ్రవరి 24న ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారిక ప్రకటన విడుదల చేశారు. అయితే ఈ సెలవుకు బదులుగా ఏప్రిల్ 12వ తారీఖు అంటే రెండవ శనివారం విద్యా సంస్థలు పనిచేయాల్సి ఉంటుంది. ఇక ఈ నిర్ణయం ఆదిలాబాద్ జిల్లాలోని విద్యార్థులకు ఎంతో ఆనందదాయకం. ఒక్కరోజు సెలవు రావడంతో వారు కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే ఈ సెలవు తెలంగాణ మొత్తం వర్తించదు. ఇది కేవలం ఆదిలాబాద్ జిల్లాలోని విద్యా సంస్థలకు మాత్రమే వర్తిస్తుంది. సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారా సామాజిక గోత్రానికి ఆరాధ్య దైవంగా పూజింపబడతారు. ఆయన జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటారు. ఇక ఈ నేపథ్యంలో జిల్లాలో సెలవు ప్రకటించగా రేపు ఆదిలాబాద్ రామ్లీలా మైదానంలో ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ప్రకటించింది. ఫిబ్రవరి 27 ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సెలవు అనేది మంజూరు చేశారు. అయితే తెలంగాణలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి కొనసాగుతుంది. Medak, Nizamabad, Adilabad, Karimnagar graduate MLC, teacher MLC, అలాగే నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి 27న ఎన్నికలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఓటు హక్కు కలిగిన ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు మంజూరు చేసి వారిని ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రోత్సహిస్తుంది. అలాగే ఉద్యోగులకు వరుస సెలవులు రానున్నాయి. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రోజు సెలవు. ఫిబ్రవరి 27న ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా సెలవు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో ఉద్యోగులకు వరుసగా 2 రోజుల పాటు సెలవులు రానున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఇక సెలవులు, ఉత్సవాలు, ఎన్నికల నేపథ్యంలో ఫిబ్రవరిలో విద్యార్థులు మరియు ఉద్యోగులకు విశ్రాంతి దొరికే అవకాశం ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో ఫిబ్రవరి 26న ప్రత్యేక సెలవుతో పాటు మహాశివరాత్రి, ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మరిన్ని సెలవులు రావడంతో విద్యార్థులు మరియు ఉద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.